మన రోడ్డు
స్టార్టింగ్ నుంచి
మన
మీరు కట్టుకుంటే మాకు పైన ఏదో రూమ్ కేటాయించేసిన చాలు, లేకపోతే ఇంకోటి అప్పుడు ప్రజాప్రతినిధుల ద్వారా ఏదో ఒకటి చేద్దాం.
అదే మేము అదే ఇంకా లెటర్ రెడీ చేసి ఇంకా త్రూ
బయటికి వెళ్ళిపోవాలి.
బయటకు వెళ్ళిపోలేదు.
అయిపోతే మట్టి గిట్టు లేకపోతే ఇంకోటి ఫిల్ చేద్దాం మనమే. ఇప్పుడు వదిలేటప్పుడు మేమే చేయగలం. కానీ ఫస్ట్ ఇది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఏ ట్రాక్టర్ చెప్పి ఒక 4 లోడ్లు మట్టి పోసి.
మొత్తం కంపోతే కొంచెం క్లీన్ చేసుకుంది.
మా రాజాం పరిధిలో గల మండల వ్యవసాయ అధికారి వారి కార్యాలయం ఉంది. అది గత పాడుపైపోయిన శిథిలావస్థ స్థితిలో ఉంది. ప్రజలందరూ ఇందులో చాలా ఎక్కువగా గత 10-15 సంవత్సరాల నుంచి అందులో ఉన్న వ్యర్థాలు ఎక్కువగా ఉన్న కారణంగా దోమలు అవన్నీ ఎక్కువగా చేరిపోయి కొంచెం స్మెల్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని పరిశీలించి ప్రజల ఆరోగ్యం దృష్ట్యా మున్సిపల్ commissioner గారికి తెలియజేస్తూ దీన్ని క్లీన్ చేయించమని కోరుతున్నాము. అలాగే మా అగ్రికల్చర్ తరపు నుంచి ఆ బిల్డింగ్ అనేది లేకపోవడం వల్ల మాకు కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి మేము మా యొక్క గౌరవనీయులైన mla గారి దృష్టికి, అలాగే మా commissioner గారి దృష్టికి తదుపరి అంటే బిల్డింగ్ శాంక్షన్ కోసం కోరడం జరుగుతుంది. ఇది అందరికీ తెలియజేస్తున్నాం. దీన్ని అందరికీ ధన్యవాదాలు.